శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు డెబ్బై మూడవ సంచిక జులై పంతొమ్మిది వందల యాభై మూడులోని ఐదవ కథ శాంతిదేవత. పూర్వకాలమందు కొంతమంది కత్తిని ఆశ్రయించి బతికేవాళ్ళు. అనగా కత్తిని చేతబట్టి యుద్ధాలలో పాల్గొని జీవనం సాగించేవారు. అలా అనేక యుద్ధాలలో పనిచేసిన మహాయోధుడు శూరసింహుడు. అతనికి ఒకానొకప్పుడు ఉద్యోగం లేకుండా పోయింది. ఏమి రాజులకు యుద్ధాలంటే విసుగు పుట్టింది. అందుచేత వారిలో వారు సందులు చేసుకున్నారు. అస్త్రశాస్త్రాలన్నీ మూలపారవేశారు. రాజ్యం ప్రశాంతంగా ఉంటే యుద్ధం ఎందుకు, సైనికులెందుకు? ఇప్పుడు శూరసింహుడికి గట్టి చిక్కే వచ్చింది. అతనికి చేతనైన పని ఒక్కటే, కత్తి చేత పట్టటం. ఎన్ని తలలైనా అవలీలగా నరికివేయగలడు. మరిప్పుడు యుద్ధం పని లేదాయే, వానికి మరే పని చేత కాదాయే. ఎలా? రాజులంతా పిరికి పందలైపోయారు, ప్రజలంతా పౌరుషహీనులయ్యారు. నా కత్తి మూలపడవలసిందేనా, తుప్పు పట్టవలసిందేనా అని అతనికి తీరని విచారం కలిగింది. ఏమైతేనేం తిండికి గుడ్డకు మొహం వాచి శూరసింహుడు కృషింపసాగాడు. గడ్డి గాదం లేక అతని గుర్రం బక్కచిక్కిపోయింది. చివరకు విధి లేక ఉద్యోగం కోసం బయలుదేరాడు శూరసింహుడు. వెళ్ళగా వెళ్ళగా ఒకనాటి సూర్యోదయం వేళ ఒక పొలం చేరుకున్నాడు. ఆ పొలం దున్నుకుంటున్న రైతుని శూరసింహుడు తన గుర్రం మీద నుంచే కేకవేసి, ఓయి, నా పేరు శూరసింహుడు, వినలేదా? నేను మహాయోధుణ్ణి. నేనిప్పుడు పని లేకుండా ఉన్నాను. నాకేమైనా పని చూపించగలవా అని అన్నాడు. ఈ ప్రశ్న వినగానే రైతు దున్నటం మాని శూరసింహుడి కేసి చప్పున తిరిగి చూశాడు. వరలో కత్తి వాలకం చూడగా రైతుకి భయం వేసింది, జాలి కలిగింది. నాగలి దున్నటం చేతనైతే నా దగ్గర పనుంది, ముందు ఆ కత్తి కటారులు అవతల పారవేసి రావయ్యా అన్నాడు రైతు. అందుకు శూరసింహుడు, అబ్బాయి, నాగలి దున్నటం నా చేత కాదు. నీకు శత్రువులు ఎవరన్నా ఉంటే చెప్పు, నిమిషంలో వాళ్ళ తలను నరికి నీ ఎదుట పెడతా. నాకు భోజనం, నా గుర్రానికి ఇంత దానా ఏర్పాటు చేస్తే చాలు, మరేమీ వద్దు అని అన్నాడు. రైతు మాట్లాడలేదు. క్షణకాలం శూరసింహుని కేసి చూసి మళ్ళీ ఎప్పట్లా పొలం దున్నుకోసాగాడు. పౌరుషహీనులు, మనిషన్న తర్వాత శత్రువే ఉండడా? చేత కాకపోతే సరి శత్రువుని సంహరించటం, పైగా నన్ను నాగలి దున్నుకు బతకమంటున్నాడు ఈ పిరికి పంద. నా వంటి యోధుడు చేయవలసిన పనేనా ఇది అనుకున్నాడు తనలో శూరసింహుడు. అనుకుని అలా ఒక అరణ్య మార్గం పట్టి పోగా పచ్చటి మైదానం కంటపడింది. ఆ మైదానంలో మంచి ఎత్తున ఒక దేవతా విగ్రహం ఉంది. అదే యుద్ధదేవత.
ఉత్సాహంతో గుర్రాన్ని దౌడు తీయిస్తూ పోయి శూరసింహుడు ఆ విగ్రహం ముందు నిలబడ్డాడు. ఆ దేవి విగ్రహం ఇరవై అడుగుల ఎత్తున ఉంది. నిప్పులు చెరిగే కన్నులు, చేతులలో విచ్చుకత్తులు భయం కొల్పుతూ ఉన్నాయి. కానీ దేవి చేతిలో కత్తి చూడగానే శూరసింహుడు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఆహా, ఏమి విగ్రహం, అంతా అచ్చ బంగారం అని ఒక్క కేక వేశాడు ఉత్సాహం పట్టలేక. కాదోయ్, విగ్రహమంతా వెండి, ఇది రజత విగ్రహమే కాని స్వర్ణ విగ్రహం ఎంతమాత్రమూ కాదు అంటూ బదులుగా అతనికి ఒక కేక వినిపించింది. కేక వినిపించేటంతలోనే ఆ విగ్రహానికి వెనక నుంచి డాలు కత్తి ధరించిన ఒక గుర్రపు రౌతు ముందుకు వచ్చాడు. pourusham తో శూరసింహుడు పళ్ళు పటపట కొరికాడు. ఒరలో నుంచి కత్తి దూశాడు. అరే, నా మాటని ధిక్కరిస్తున్నావా? నా పేరెవరో తెలుసా? శూరసింహుడు అని గర్జించాడు. రెండవ యోధుడు వెటకారంగా నవ్వి కత్తి ఒరలో నుండి బయటికి లాగుతూ, నువ్వు కళ్ళు లేని కబోదులాగా ఉన్నావే. వెండికి బంగారానికి తేడా తెలియని నీతో యుద్ధానికి తలపడమంటే నిజంగా నాకు అవమానకరంగా తోస్తున్నది. నా పేరెవరో తెలిసే మసులుకుంటున్నావా? నేను ధీరసింహుణ్ణి. రా, నా కత్తి బలం చవి చూపిస్తా అన్నాడు గుర్రాన్ని ముందుకు ఉరకలు వేయిస్తూ. మరుక్షణంలోనే యోధులిద్దరూ తలపడ్డారు. కత్తుల ఒరిపిడితో, గుర్రాల సకలింపులతో, వారి పౌరుష వాక్కులతో ఆ ప్రదేశం తెరిపి లేకుండా మారిమోగిపోతున్నది. అంతలో హఠాత్తుగా, ఆగండి, కత్తులు ఒరలో పెట్టండి అంటూ ఒక కేక వినిపించింది. యోధులిద్దరూ ఆ కేక వచ్చిన దిక్కుకి ఆశ్చర్యంగా చూశారు. చూసేసరికి మల్లె పువ్వుల వంటి తెల్లటి దుస్తులు ధరించింది, శాంతం ఉట్టిపడుతున్న మోము కలది ఒక అందమైన యువతి నవ్వుతూ వారి వద్దకు వచ్చి, మీ ఇద్దరు మహాయోధులే, అసహాయ శూరులే అని అన్నది. వాని సంగతేమో కాని నా పేరు శూరసింహుడు అన్నాడు మొదటివాడు. వాని సంగతి తెలియదు కానీ నా పేరు ధీరసింహుడు అన్నాడు రెండోవాడు. ఇద్దరికేసి చూసి ఆ యువతి, మీ కత్తుల పదనులో కాస్తంతైనా మీ బుద్ధులకు ఉంటే ఈ కొట్లాట జరిగేది కాదు అని అంది. ఈ మూర్ఖుడికి దూరదృష్టి లేదు, ఈ యుద్ధదేవత విగ్రహం వెండిదట అని పరిహసించాడు శూరసింహుడు. అతనికి దృష్టి వక్రించింది. వెండి విగ్రహాన్ని బంగారు విగ్రహం అని వాదించడమేంటి, అవివేకం కాకపోతే అని గేలి చేశాడు ధీరసింహుడు. అప్పుడు ఆ యువతి పకపకా నవ్వి యోధులిద్దరినీ వెంటబెట్టుకుని విగ్రహం చుట్టూ తిప్పింది. వెండిదని మొండిగా వాదించిన ధీరసింహుడికి విగ్రహానికి ఒకవైపు బంగారపు పూత కనిపించింది.
విగ్రహం బంగారపుది అని వాదించిన శూరసింహుడికి వెండిపూత కనిపించింది. ఇద్దరూ తెల్లబోయి ఒకరి వంక ఒకరు చూసుకున్నారు. అంతలోనే ఆ యువతి అంతర్ధానమైంది. ఆమె కోసం వారిద్దరూ ఆత్రంతో అటు ఇటు చూడగా ఒక దిక్కు నుంచి ఇలా వినబడింది. యోధుల్లారా, నేనే శాంతిదేవతను. మీ ఇద్దరూ మహాయోధులే. మీ ఇద్దరి ఉద్దేశాలు సరైనవే. కయ్యాలు మానండి, పౌరుషపడకండి, శాంతంగా జీవించండి. శూరసింహుడు ధీరసింహుడు గుర్రాల మీద నుంచి దిగారు. ఒకరినొకరు కౌగిలించుకున్నారు. డాలు కత్తులు విగ్రహం ముందు పారవేశారు. నాటి నుండి వారిద్దరూ వ్యవసాయ వృత్తి అవలంబించి ప్రశాంతంగా జీవనం గడపసాగారు. ఈ కథ రాసిన వారు కుమారి డి సావిత్రి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.